Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. ఈ మధ్య కాలంలో మనం చూసుకుంటే ఇండియన్ సినిమా తెలుగు కానీ, తమిళ్ కానీ, హిందీ కానీ, అలాగే మనకు ఓటీటీలో వస్తున్న వెబ్ సిరీస్ కానీ రియల్ లైఫ్ను రిఫ్లెక్ట్ చేస్తూ వస్తున్నాయి. అందుకే ఆడియన్స్ కూడా రియల్ లైఫ్ని రిఫ్లెక్ట్ చేసే సినిమాల మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అయితే తాజాగా బ్యాడ్ గర్ల్ అనే teaser యూట్యూబ్లో మనకి రిలీజ్ అయింది. అయితే ఈ teaser పెద్ద దుమారాన్ని రేపుతుందనే చెప్పాలి. ఎందుకంటే దీని వెనుక ఒక పెద్ద డైరెక్టర్స్ ఉన్నారు. ఎవరో కాదు, మనకి the great director, Tamil director Vetrimaaran, అలాగే anurahkashyep సమర్పణలో వర్షా భరత్ అనే ఒక అమ్మాయి ఈ సినిమాని డైరెక్ట్ చేసింది. ప్రెసెంట్ teaser అయితే యూట్యూబ్లో రిలీజ్ అయింది. ఈ సినిమా పేరు బ్యాడ్ గర్ల్. ఈ teaser మనం చూసుకుంటే ఒక స్కూల్ అమ్మాయి ఎంత బోల్డ్గా ఉంటుంది, ఎంత బోల్డ్గా ఉండొచ్చు, ప్రెజెంట్ జనరేషన్ అమ్మాయిలు ఈ విధంగా ఉన్నారు అని రిప్రజెంట్ చేసేలా మనకు ఆ teaser ఉంటుంది. అయితే ప్రెజెంట్ జనరేషన్లో అమ్మాయిలు అలా ఉన్నారా అంటే ఉన్నారో లేదో పక్కన పెడదాం. అసలు అంటే అందరూ ఒకలా ఎందుకుంటారు? సో ఆ విషయాన్ని మనం పక్కన పెట్టి ఓన్లీ teaser గురించి మాట్లాడుకుంటే ఇందులో ఆ అమ్మాయి ఒక బ్రాహ్మణ అమ్మాయిగా కనిపిస్తుంది. బ్రాహ్మణ్ కుటుంబం నుంచి, ఒక సాంప్రదాయ కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి స్కూల్లో తను చేసిన కొన్ని పనులు కానీ, తర్వాత అమ్మాయి ఏ ఎక్స్టెంట్ వరకు వెళ్ళింది, ఇంట్లో వాళ్ళు ఆపడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళని ఏ విధంగా బెదిరించింది, లాస్ట్కి తను ఒక బ్యాడ్ గర్ల్గా ఎలా మారిపోయింది అనేది ఈ teaser లో మనకు చూపిస్తారు. అయితే ఇప్పుడు ఈ teaser దుమారాన్ని రేపుతుందని నేను చెప్పాను కదా, ఎందుకు అంటే ఒక బ్రాహ్మణ్ అమ్మాయిని అలా చూపించడం ఏంటి అంటే, ఒక బ్రాహ్మణ్ అంటే ఒక సాంప్రదాయబద్ధంగా పెరిగిన అమ్మాయిలు ఉంటారు కాబట్టి, సో ఆ ఒక బ్రాహ్మణ్ అమ్మాయిని ఆ విధంగా చూపించడం అనేది కరెక్ట్ కాదని చెప్పి చాలామంది పెద్ద పెద్ద డైరెక్టర్స్ కూడా ఈ teaser చూసి మండిపడుతున్న పరిస్థితి. అట్ the same time ఎంతోమంది గ్రేట్ పర్సన్స్, ఎవరైతే గ్రేట్ సెలబ్రిటీస్ ఉన్నారో వీళ్ళందరూ కూడా దీన్ని సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో మనం చూసుకుంటే పారంజిత్, డైరెక్టర్ పారంజిత్ కానీ, లేదంటే హీరో ధనుష్ కానీ, హీరో విజయ్ సేతుపతి కానీ, వీళ్ళందరూ కూడా ఈ జనరేషన్కి ఇలాంటి సినిమా ఒకటి రావాలి, ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుందని చెప్పి సపోర్ట్ చేస్తున్నారు. అలాగే మన తెలుగు హీరో ఎన్టీఆర్ కూడా వెట్రిమారన్, డైరెక్టర్ వెట్రిమారన్కి ఎంత ఫ్యానో మనకు తెలుసు. అయితే ఈ బ్యాడ్ గర్ల్ సినిమాకి సమర్పించిన వాళ్ళు ప్రెజెంటర్స్లో వెట్రిమారన్ కూడా ఒకరున్నారు కాబట్టి ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా ఈ teaser చూసి వ్యతిరేకిస్తున్నారంటే ఇలాంటి డైరెక్టర్తో మా హీరో సినిమా చేయకూడదు, ఇలాంటి బ్యాడ్ కంటెంట్ చూపించిన డైరెక్టర్తో మా హీరో సినిమా చేయడం మాకు ఇష్టం లేదని చెప్పి వాళ్ళు కూడా వ్యతిరేకత చూపిస్తున్నారు. అలాగే చాలామంది నెటిజన్స్ సపోర్ట్ కూడా చేస్తున్నారు. అంటే ఒక అబ్బాయిని బ్యాడ్ బాయ్గా చూపించినప్పుడు వచ్చిన రాని సమస్య ఒక అమ్మాయిని చూపిస్తే ఎందుకు వచ్చింది అనేది కొంతమంది ఒక సెట్ ఆఫ్ పీపుల్ వాదన అనమాట. ఎందుకంటే మనం చూసుకుంటే ఆ కబీర్ సింగ్ కానీ, లేదంటే తెలుగులో వచ్చిన arjun reddy కానీ, హిందీలో animal కానీ, ఇందులో మనకి ఒక అబ్బాయిను ఒక క్రూయల్ బ్యాడ్ బాయ్గా చూపించిన సినిమాలు ఈ మూడు. అయితే ఇందులో మనం చూసుకుంటే ఈ సినిమాలో అప్పుడు వ్యతిరేకత రాలేదా అంటే వచ్చింది. కానీ అప్పుడు కూడా animal సినిమాకి వచ్చిన వ్యతిరేకత ఏంటి, ఒక అమ్మాయిని అంటే హీరోయిన్ రష్మికని తక్కువ చేసి చూపించినట్టు అనిపించిందని చెప్పి వ్యతిరేకత వచ్చింది. కానీ ఒక అబ్బాయిని ఎందుకు అలా చూపించారు, నిజంగా అబ్బాయిలు అంత బ్యాడ్గా ఉంటారా, అంత క్రూయల్గా ఉంటారా అని చెప్పి ఎప్పుడు ఎవరు ప్రశ్నించలేదు. అలాగే arjun reddy సినిమాలో కూడా అంతే, అమ్మాయిని తక్కువ చేస్తున్నారు, లేదంటే bold content ఉంది, మనం చూసుకుంటే ఇంటెన్స్ సీన్స్ ఉన్నాయి, ఇలాంటివి కంప్లైంట్ చేశారు. కానీ ఒక అబ్బాయిని అలా చూపించడం ఏంటి, ఒక అబ్బాయి అలా ఉంటారా, రియల్ లైఫ్లో అలాంటి వాళ్ళు ఉన్నారా అని చెప్పి ఎవరు క్వశ్చన్ చేసింది లేదు. కానీ ఇక్కడ అమ్మాయి విషయానికి వచ్చేటప్పటికి అమ్మాయిలు అలా ఉంటారా, అమ్మాయిలు అలా ఉండరు అని చెప్పి వాదించే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. అండ్ ఇక్కడ బ్రాహ్మణ్ అమ్మాయిని పెట్టడం వల్ల ఈ వాదన ఇంకా ఎక్కువైందనమాట. సో కొంతమంది సెట్ ఆఫ్ పీపుల్ సపోర్ట్ చేస్తే కొంతమంది దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ బ్యాడ్ గర్ల్ అనేది మాత్రం తీవ్ర దుమారం రేపుతుంది. అయితే ఇందులో మనం చూడాల్సింది ఏంటి, నిజంగా ఈ teaser లో నిజంగా రియల్ లైఫ్లో అమ్మాయిలు ఇలా బిహేవ్ చేస్తున్నారు అందుకే పెట్టారా అని చెప్పి అంటే కాదు. ఎందుకంటే ప్రతి పర్సన్ ఇంకో పర్సన్తో డిఫరెంట్గా ఉంటారు. అందరూ ఒకేలా ఉండాలని లేదు, అలాగే అందరి బిహేవియర్స్ ఒకేలా ఉండాలని లేదు. స్కూల్ ఏజ్లో కొంతమంది మెచ్యూర్డ్గా ఉంటారు, కొంతమంది ఇమ్మెచ్యూర్డ్గా ఉంటారు. మనం చూస్తాం, మనం డైలీ లైఫ్లోనే చాలా పెద్దవాళ్ళు చిన్న వాళ్ళలా బిహేవ్ చేస్తారు, చాలా చిన్న పిల్లలు పెద్దవాళ్ళ బిహేవ్ చేసిన వాళ్ళు కూడా ఉంటారు. సో దీన్ని బట్టి మనం ఏజ్ని బట్టి మనం దేన్ని కూడా ఫిక్స్ అవ్వలేం. అలాగే జెండర్ని బట్టి కూడా ఏ విషయాన్ని మనం డిసైడ్ చేయలేం. అందువల్లే ఒక సెట్ ఆఫ్ పీపుల్ అబ్బాయి విషయంలో లేని బాధ మీకు అమ్మాయి విషయంలో ఎందుకు వచ్చింది అని చెప్పి క్వశ్చన్ చేయడం వెనుక కారణం ఇది. ఏదేమైనప్పటికీ ఒక అమ్మాయిని ఇలా చూపించడం తప్పో కాదో పక్కన పెడితే నాకు పర్సనల్గా అనిపించింది ఏంటంటే ఇక్కడ ఒక క్యాష్ని కానీ రిలీజియన్ని కానీ తీసుకురాకపోయి ఉంటే బాగుండేది. అంటే ఒక బ్రాహ్మణ్ అమ్మాయిని చూపించకుండా జనరల్గా ఒక అమ్మాయి ఇప్పుడు ఈ రోజుల్లో ఇలా ఉంది అని చూపించుంటే బాగుండేది. ఒకవేళ అలా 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 చూపించినప్పుడు తీసుకునే వాళ్ళు తీసుకుంటారు, వ్యతిరేకించిన వాళ్ళు వ్యతిరేకిస్తారు. కానీ ఇప్పుడు ఒక క్యాష్ను రిలీజియన్ని తీసుకొచ్చినప్పుడు దీనివల్ల ఇంకో రకమైన ప్రాబ్లమ్స్ రావడానికి, ఇంకా చాలా రకాల గొడవలు జరగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కంటెంట్ మొత్తంలో ఈ క్యాస్ట్ రిలీజియన్ రిప్రజెంట్ చేయకుండా జస్ట్ ఒక అమ్మాయిని చూపించే ప్రయత్నం డైరెక్టర్ చేస్తుంటే బాగుండేది అనేది నా పర్సనల్ ఒపీనియన్ అనమాట. అలాగే ఈ teaser చూసాక మీకేమనిపించిందో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి.